రేపే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ 14న కౌంటింగ్ జరగనుంది. రేపు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఓటింగ్ నిర్వహిస్తారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బరిలో 58 మంది అభ్యర్థులు నిలిచారు. ప్రధానంగా కాంగ్రెస్, BRS, BJP మధ్య పోటీ కనిపిస్తోంది. మొత్తం 4,13,665 మంది ఓటర్లున్నారు. 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రేపు పోలింగ్ ముగిసేంత వరకు కూడా వైన్స్ షాపులు బంద్. చెక్ పోస్ట్ పడింది. జూబ్లీ హిల్స్ లో ఓట్ల వేట ముగిసింది. మూడు పార్టీల హోరాహోరీ ప్రచారానికి తెరపడింది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. పోలింగ్ నిర్వహణపై సీరియస్ గా ఫోకస్ పెట్టింది ఎలక్షన్ కమిషన్. పనిలో పనిగా ఆంక్షల కొరడా కూడా జుళిపించింది.
Silence please, all mics are gupchup అంటూ సైరన్ మోగించింది ఈసీ. నేతల ప్రచారాలు బందవడంతో జూబ్లీహిల్స్ గల్లీలన్నీ మూగబోయాయి. నేతల టూర్లతో, కార్యకర్తల ప్రచారాలతో జాతరను తలపించిన బస్తీల్లో ఇప్పుడంతా నిశ్శబ్దమే. జీహెచ్ఎంసీ పరిధిలో ప్రత్యేక ఆంక్షలు విధించింది ఈసీ. మద్యం షాపులు, హోటళ్లు, రెస్టారెంట్లు, క్లబ్బులు మూతపడతాయి. నియోజకవర్గ వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. పోలింగ్ కేంద్రాలకు 200 మీటర్ల పరిధిలో ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడితే చెదరగొడతారు. ఓట్ల లెక్కింపు రోజు బాణాసంచా పేలుళ్లపై కూడా నిషేధముంది. మొబైల్ పాట్రోల్స్, చెక్ పోస్టులు ఏర్పాటు చేసి డబ్బు తరలింపును, పంపిణీని కట్టడి చేస్తున్నారు పోలీసులు. పోలింగ్ శాంతియుతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని కోరుతోంది పోలీస్ శాఖ.
ఇప్పుడు నుంచి 48 అవర్స్ ప్రికాషన్స్ కూడా నేను ఫాలో చేస్తున్నాను. యాజ్ పర్ the MCC మన instructions, Election Commission instructions and MCC code ప్రకారం అది జరుగుతుంది.
సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ బరిలో మొత్తం 58 మంది అభ్యర్థులు నిలిచారు. BRS నుంచి మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, BJP తరపున లంకల దీపక్ రెడ్డి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మొత్తం 4,01,365 మంది ఓటర్లున్న జూబ్లీహిల్స్ లో గత ఎన్నికల్లో 47.58% పోలింగ్ నమోదైంది. ఈసారి అంతకు మించి ఓటింగ్ జరుగుతుందన్నది ఈసీ అంచనా.